Hi everyone. ప్రతి హీరో కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్ ఉండడమనేది కామన్. ఆ టర్నింగ్ పాయింటే ఆ హీరోని నార్మల్ స్టేజ్ నుండి స్టార్గా మారుస్తుంది. అలా మనం మెగాస్టార్ చిరంజీవి గారిని స్టార్గా మార్చినటువంటి టర్నింగ్ పాయింట్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి.
1983లో రిలీజైన ఈ సినిమా తొలి సినిమాతోనే ఫిల్మ్ ఇండస్ట్రీలో పేరు శాశ్వతం చేసుకున్న కొన్ని ప్రొడక్షన్ కంపెనీసున్నాయి. అడవిరాముడు తీసిన సత్యచిత్ర, వేటగాడు తీసిన రోజా మూవీస్ ఆ కేటగిరీ చెందినవే. ఖైదీ సినిమా సంయుక్త మూవీస్ అటువంటి కీర్తి సంపాదించుకుంది. చిరంజీవి, కోదండరామిరెడ్డి కాంబినేషన్ ఈ సినిమాతోనే స్టార్టయింది. చిరంజీవిని బిగ్గెస్ట్ స్టార్గా, కోదండరామిరెడ్డిని స్టార్ డైరెక్టర్గా, పరుచూరి బ్రదర్స్ని స్టార్ రచయితలుగా నిలిపిన సినిమా.
చిరంజీవి అండ్ మాధవి గారు హీరో హీరోయిన్స్గా నటించినటువంటి ఈ సినిమాలో వీరభద్రయ్యగా రావు గోపాలరావు, మధులత తండ్రి చలపతిరావు, డాక్టర్ సుజాతగా సుమలత, నూతన్ ప్రసాద్ మునసబు, శర్మగా రాళ్లపల్లి రంగనాథ్ పోలీస్ ఇన్స్పెక్టర్, వెంకటేశ్వర్లుగా పిఎల్ నారాయణ, సూర్యం తండ్రి, సంగీత సూర్యం అక్క, చిడతల అప్పారావు, జయమాలిని, సుత్తివేలు ఈ సినిమాలో ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ని ప్లే చేశారు.
ఈ సినిమా సాంకేతిక వర్గం విషయానికి వస్తే స్క్రీన్ప్లే మరియు దర్శకత్వం ఏ కోదండరామిరెడ్డి, కథ పరుచూరి బ్రదర్స్, మాటలు పరుచూరి బ్రదర్స్, పాటలు వేటూరి సుందర రామమూర్తి, నేపథ్య గానం శ్రీపతి, పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం, పులపాక సుశీల, అనితారెడ్డి, సంగీతం చక్రవర్తి, ఛాయాగ్రహణం VSR స్వామి, లోక్ సింగ్, కూర్పు వెళ్ళైస్వామి, నిర్మాతలు ఎం తిరుపతిరెడ్డి, ధనంజయ్ రెడ్డి, సుధాకరరెడ్డి, నిర్మాణ సంస్థ సంయుక్త మూవీస్.
1982లో సిల్వెస్టరు స్టాలోన్ చిత్రం ఫస్ట్ బ్లడ్ విడుదలైంది. చిత్రం ప్రారంభంలో రాంబో స్టాలోన్ చిన్న పట్నం పొలిమేరల్లో బ్రిడ్జ్పై వస్తుంటాడు. అతన్ని చూసిన పట్టణ షరీఫ్ వివరాలడుగుతాడు. తర్వాత వెనక్కి వచ్చి అతన్ని సోదా చేసి కత్తిని కనుగొంటాడు. అది ఎందుకు అని అడిగితే రాంబో వేటకోసమని చెబుతాడు. షరీఫ్ అతన్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళతాడు. అక్కడ పోలీసులు అతనితో అమానుషంగా వ్యవహరిస్తారు. రేజరుతో అతన్ని సమీపిస్తున్న పోలీసుని చూసి గతంలో వియత్నాం యుద్ధంలో సంఘటనల్ని గుర్తు చేసుకుని తిరగబడతాడు.
అతను గతంలో వియత్నాం యుద్ధంలో పాల్గొన్న సైనికుడు. అది పూర్తయిన తరువాత అతనికి సరైన గుర్తింపు లభించలేదు. స్నేహితుడు గురించి విచారించగా చనిపోయాడని విధవ అయిన అతని భార్య ద్వారా తెలుసుకున్నాడు. ఈ చిత్ర భాగాలు ఖైదీ చిత్రంలో కొద్ది మార్పులతో కనిపిస్తాయి. మిగతా చిత్రంలో కూడా కథానాయకుని ఆహార్యం, రెండవ భాగంలో అడవిలో సంఘటనలు ఫస్ట్ బ్లడ్ను పోలి ఉంటాయి.
చిత్రకథ. పోలీసాఫీసరు రంగనాథ్కు అనుమానాస్పద పరిస్థితుల్లో సూర్యం ఒక అడ్డరోడ్డు వద్ద కనిపిస్తాడు. కొండపల్లి వెళ్తానని చెప్పి కోటిపల్లికి వెళుతున్న అతన్ని సోదా చేసి అతని దగ్గర ఒక కత్తిని చూసి అనుమానంతో స్టేషనుకు తీసుకెళతాడు. అక్కడ పోలీసులు అతని పట్ల నిర్దయగా ఉంటారు. ఒక పోలీసు రేజరు తీసుకువస్తుండటం చూసి గతాన్ని గుర్తుకు తెచ్చుకుని విచక్షణ కోల్పోయి పోలీసులతో తలపడి అక్కడ నుండి పారిపోయి ఒక లేడీ డాక్టరు సుజాత ఆశ్రయం పొందుతాడు. ఆమెకు తన గతాన్ని వివరిస్తాడు. గతంలో సూర్యం ఒక చురుకైన విద్యార్థి, ఐఏఎస్ చదవాలని ఆశయం, తండ్రి చిన్న రైతు, విధవరాలైన ఒక అక్క. అదే ఊరికి చెందిన వీరభద్రయ్య కూతురు మాధవి సూర్యం పట్ల ఆకర్షితమవుతుంది. వారిరువురిని మధ్య సాన్నిహిత్యాన్ని గమనించిన మునసబు వీరభద్రయ్యకు చెబుతాడు. వీరభద్రయ్య సూర్యం తండ్రి మరణానికి కారణమవుతాడు. తండ్రి చేసిన అప్పు తీర్చడానికి పొలాన్ని వీరభద్రయ్యకు ఇచ్చేసి దానినే కౌలుకి సాగు చేస్తుంటాడు. అందులో పంటను వీరభద్రయ్యే తీసుకుపోతాడు. తమ్ముడు అసహాయంగా ఉండటానికి తానే కారణమనుకుని సంగీత మునసబును పెళ్లి చేసుకుని అతని చేతిలో మోసపోయి ఆత్మహత్య చేసుకుంటుంది. ఆ సంఘటనను హత్యగా చిత్రీకరించి నేరాన్ని సూర్యంపై మోపుతారు. వారిపై పగ సాధిస్తానికి సూర్యం ప్రయత్నిస్తుంటాడు. రంగనాథ్ మేనకోడలి సంయుక్త సాయంతో సుమలత ఇంటి నుండి పోలీసుల దాడిను తప్పించుకున్న సూర్యం అడవి చేరుతాడు. తర్వాత సుమలత హత్య, దానిని సూర్యంపై మోపడం, మాధవి సూర్యాన్ని కలవడం, సూర్యం వరుసగా ప్రత్యర్థులపై పగ తీర్చుకోవడం మిగతా కథ.
ఖైదీ సినిమా బాక్సాఫీస్ దగ్గర అఖండ విజయాన్ని సాధించి చిరంజీవి గారిని ఓవర్ నైట్ స్టార్గా మార్చింది ఈ ఫిలిం. టాలీవుడ్ బాక్సాఫీస్ చరిత్రలో 4 కోట్ల షేర్ని సాధించినటువంటి మొట్టమొదటి సినిమాగా రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ సినిమా. విడుదలైన సమయంలో తెలుగు సినిమా చరిత్రలోనే అతిపెద్ద ఇండస్ట్రీ హిట్గా నిలిచి చరిత్ర సృష్టించింది ఖైదీ. అలా మెగాస్టార్ చిరంజీవి గారి కెరియర్లో బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్గా నిలిచి ఆయన మెగాస్టార్ కావడానికి కారణంగా నిలిచింది ఈ సినిమా. మరి ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఖైదీ రుద్రయ్య 1986లో ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన యాక్షన్ డ్రామా చిత్రం. పరుచూరి సోదరులు కథ, చిత్రానువాదం అందించారు. విజయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై టి త్రివిక్రమరావు నిర్మించిన ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ, శ్రీదేవి హీరో మరియు హీరోయిన్గా నటించారు. రావు గోపాలరావు ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్బస్టర్గా నమోదయింది.
ఈ చిత్రానికి కె చక్రవర్తి సంగీతం అందించారు. ఇది కోదండరామిరెడ్డి, కృష్ణ, శ్రీదేవి త్రయం చేసిన చివరి సినిమా. అయితే కోదండరామిరెడ్డి, సూపర్ స్టార్ కృష్ణ సర్దార్ కృష్ణమనాయుడులో చివరిసారి కలిసి పనిచేశారు.
ఇక ఈ సినిమా తారాగణం విషయానికి వస్తే, రుద్రమరాజు రుద్రయ్యగా కృష్ణ, లతగా శ్రీదేవి, యశోధరదేవిగా శారద, ఫణిభూషణరావుగా రావుగోపాలరావు, ఫణిభూషణరావు పెద్ద కొడుకుగా కైకాల సత్యనారాయణ, గుమ్మడి వెంకటేశ్వరరావు, గిరిబాబు, వెంకటగిరి గిరి, అల్లు రామలింగయ్య, కోటిగట్టుగా చలపతిరావు, నూతన్ ప్రసాద్, టెలిఫోన్ సత్యనారాయణ,
శ్రీధర్, భీమరాజు, భీమేశ్వరరావు, అరుణ్ కుమార్, పీజే శర్మ, జగ్గు, గాదిరాజు సుబ్బారావు, చంద్రరాజు, కెకే శర్మ, చిడతల అప్పారావు, ధమ్, మిఠాయి చిట్టి, సత్తిబాబు, సిల్క్ స్మిత, అనురాధ, వరలక్ష్మి, శ్రీలక్ష్మి
మొదలైన వాళ్లు ఈ సినిమాలో నటించటమనేది జరిగింది. ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణగారు తన అద్భుతమైన నటనతో ఎంతగానో ఆకట్టుకున్నారు. ఆయన ఫ్యాన్స్కి వన్ ఆఫ్ the favourite మూవీస్లో ఈ సినిమా కూడా ఒకటి. ఇక ఈ సినిమా కృష్ణగారి అభిమానుల భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. కృష్ణగారి ఫ్యాన్స్ అంతా కూడా ఈ సినిమా ఖైదీ సినిమా రికార్డులను బద్దలు కొట్టి కొత్త ఇండస్ట్రీ హిట్గా నిలుస్తుంది అని ఆశపడ్డారు. కాని ఆ విషయంలో ఈ సినిమా ఫెయిలయ్యింది. కానీ ఓవరాల్గా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది ఖైదీ రుద్రయ్య. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూశారుగా మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ సూపర్ స్టార్ కృష్ణగారు ఖైదీలుగా నటించిన సినిమాలు. వీటిలో ఏది పెద్ద విజయాన్ని సాధించిందో, ఈ రెండు సినిమాలలో మీ ఫేవరెట్ సినిమా ఏదో కామెంట్ చేయండి.